హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ దామోదర్ రెడ్డి. మీరు చూస్తున్నారు, సుమారు గత 5 రోజులుగా నిరుద్యోగ ఉద్యమం ఉధృతంగా జరుగుతూ ఉన్నది. దిల్సుఖ్ నగర్లో కానీ అశోక్ నగర్లో కానీ ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా ఉద్యోగ నోటిఫికేషన్ కావాలని చెప్పేసి రోడ్లు ఎక్కుతా ఉన్నారు. కాబట్టి నిరుద్యోగ మిత్రులారా, నేను చెప్పేది ఒకటే. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ హైదరాబాద్లో చేయాల్సింది మేము చేస్తూ ఉన్నాం. దిల్సుఖ్ నగర్లో కానీ అశోక్ నగర్లో కానీ ఎక్కడైనా సరే ఎక్కడికక్కడ రోడ్ల మీదకి వచ్చి మా నోటిఫికేషన్ కావాలని చెప్పేసి మేము చేస్తూ ఉన్నాం. కానీ జిల్లాల్లో జిల్లా గ్రంథాలయంలో ఉన్న నిరుద్యోగ మిత్రులకు నేను ఒకటే చెప్తున్నా, దయచేసి ఆలోచించండి. ఎందుకంటే మీరు కొంతమంది హైదరాబాద్ వరకు రాలేకపోవచ్చు. కాబట్టి మీరు చేయాల్సిన పని ఏంటంటే జిల్లా గ్రంథాలయంలో ఉండి సుమారు రేపు సోమవారం అనగా 12 తారీఖు రేపు అందరూ కూడా ఉదయం 10 గంటలకు బయటకు వచ్చి ఒక 2-3 ఒక 10-12 ప్లకార్డులు కొట్టించుకొని అందరూ బయటకు వచ్చి మాకు ఉద్యోగ నోటిఫికేషన్లు కావాలి అని చెప్పేసి చిన్న నిరసన లాంటిదో ఒక ర్యాలీ లాంటిదో చేసి ఫోటోలు వీడియోలు తీసుకొని మనకి షేర్ చేసే ప్రయత్నం చేయండి. మన షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఆ షేర్ చేసిన వీడియోలు కూడా మీడియాకు పంపడం కానీ లేకపోతే మన టెలిగ్రామ్ ఛానల్ పెట్టడం కానీ మిగతా ఛానల్ కూడా పెట్టే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఒక ఇంతమంది నిరుద్యోగులు కూడా group 2 ఉద్యోగాల కోసం కొట్లాడుతూ ఉన్నారు, ఎస్ఐ కానిస్టేబుల్ కోసం కొట్లాడుతున్నారు, ఇంతమంది చేస్తున్నా కానీ ఆ అధికార పక్షం కొంతమంది ఏదో ప్రతిపక్ష పార్టీ చేపిస్తా అని చెప్పేసి దీన్ని కూడా అంటగట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దయచేసి ఒక్కసారి ఆలోచించండి. ఇప్పటికే మీకు నిరుద్యోగ నిరసన తగిలింది ఆల్రెడీ, ఇంకా గట్టిగా చేస్తూ ఉన్నాం. దయచేసి ఇంకా నిరుద్యోగం రెచ్చగొట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయొద్దు. మా కడుపు కానీ మేము బయటకు వస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా ఆలోచించండి. నిజంగా అసలు మీ తెలంగాణ మీ మంత్రులకు అసలు నిజంగా మైండ్ ఉందా లేదా అర్థం కాలే. మిమ్మల్ని ఒక్కొక్కరిని అసలు ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ చేర్పించాలట్టుంది. ఎందుకంటే ఒకడు 70,000 అంటారు, ఒకడు 80,000 అంటారు, ఒకడు 85,000 అంటారు. ఏదో సంక్రాంతి పండుగ ఆఫర్ ఇచ్చినట్టు 5,000 5,000 పెంచుకుంటూ పోతున్నారు. ఏమైనా సంతలో సరుకులు అనుకురా, ఉద్యోగాలు అనుకురా? రారి ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా. అశోక్ నగర్ చౌరస్తాకి ముఖ్యమంత్రి గారు వస్తారా లేకపోతే టీపీసీ చీఫ్ గారు వస్తారా, ఎవరు వస్తారో సిద్ధం నేను చెప్తున్నా. మేము 100 మంది నిరుద్యోగులు వస్తాం. మీరు దమ్ముంటే రా, చిక్కడపల్లి లైబ్రరీకి వస్తారా, అశోక్ నగర్ చౌరస్తాకి వస్తారా, రండి. ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాం. మీరు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో, మీరు ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేశారో, మేము ఎన్నింటికి రాసినాం, మాకెన్ని ఉద్యోగాలు ఇచ్చినామో బరాబర్ లెక్క తెలుసుకున్నాం. గతంలో ఇచ్చినటువంటి ఉద్యోగాలు మీరు ఇచ్చినని చెప్పేసి మీరు చెప్పుకుంటే ఎట్లా? ఇది కరెక్ట్ పద్ధతి కాదు కదా. మీరు వచ్చిన తర్వాత 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తారని చెప్పేసి మీరు మాకు మాట ఇచ్చారు, హామీ ఇచ్చారు. కాబట్టి మిమ్మల్ని నమ్మి సంవత్సరం పాటు ఓటేసి మేము గెలిపించినాం. ఈరోజు కొంతమంది జూనియర్ ఆర్టిస్టులు తయారై కొంతమంది జూనియర్ ఆర్టిస్టులు అంటే వాళ్ళ పేర్లు చెప్పనవసరం లేదు. ఏదో ఇక ఒక గట్టిగా ఒక ఉద్యమం నిరుద్యోగుల నుంచి వ్యతిరేకత స్టార్ట్ అయిందనే ఇక ఆయన్ని కలిసినాం, ఈయన కలిసినాం, నోటిఫికేషన్ వస్తున్నాయి మళ్ళీ త్వరలో త్వరలో అని చెప్పేసి ఏదో తలపుట్టే ప్రయత్నం చేస్తారు. వీళ్ళకి అసలు ముఖ్యమంత్రి స్థాయిని కలిసే అంత స్థాయి కూడా కాదు. వీళ్ళని మనవసరంగా సోషల్ మీడియాలో మనం హైలైట్ చేస్తున్నాం. కాబట్టి నిరుద్యోగ మిత్రులు అర్థం చేసుకోండి. ఉద్యమం ఉధృత రూపం దాల్చింది. ఒక మన తుఫాన్ వచ్చే ముందు ఏదో ఉంటుందో ఆ విధంగా అయింది. మన మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఉధృతం కాకముందే మున్సిపల్ ఎలక్షన్ ఎన్నికల లోపే ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంతమంది నిరుద్యోగులు group 1 కానీ group 2 వాళ్ళు కానీ మన డిఎస్సి సంబంధించిన వాళ్ళు కానీ ఎస్ఐ కానిస్టేబుల్ వాళ్ళు కానీ పవర్ సెక్టర్ వాళ్ళకి సంబంధించిన కానీ వాళ్ళందరూ కూడా చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి సోమవారం రోజున జిల్లా గ్రంథాలయంలో ఉన్న వాళ్ళు అభ్యర్థులందరూ కూడా మీ జిల్లా కేంద్రాలయం వరకు ర్యాలీ తీయండి. సుమారు మీ జిల్లా లైబ్రరీ నుంచి జిల్లా కేంద్రాలయం వరకు ర్యాలీ తీసి ఆ ర్యాలీ సంబంధించిన ఫోటోలు వీడియోలు పేపర్లు కానీ లేకపోతే మన డిస్టిక్లో ఉన్నటువంటి మీడియా మిత్రులకు కానీ పంపించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే జిల్లాల నుంచి కూడా ఉద్యమం ఉధృతమైతేనే అందరికీ తెలుస్తుంది. ఎప్పుడైతే సమస్య ప్రజా సమస్య అవుతుందో అప్పుడు ప్రభుత్వం మీద ఒత్తిడి పడుతుంది, అప్పుడు మన ఉద్యోగ నోటిఫికేషన్ మనకు వస్తాయి. కాబట్టి మీరు తక్షణమే దీని గురించి ఆలోచించాలని చెప్పేసి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. నిరుద్యోగ మిత్రులారా, మర్చిపోకండి, దయచేసి 12వ తారీఖున అందరూ కూడా దీంట్లో పాల్గొనాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నా.